ఏపీకి కేంద్రం తీపి కబురు చెప్పింది. కేంద్ర రక్షణ రంగానికి సంబంధించి మరో ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ సర్వం రంగం సిద్ధం అవుతుంది. మరి భారత డైనమిక్ లిమిటెడ్ BDL 1200 కోట్లతో కొత్త క్షిపణులకు సంబంధించి యూనిట్ను ఏర్పాటు చేస్తుంది ఏపీలో. ఇది సమీకృత ఆయుధ వ్యవస్థలు, ప్రొపెల్లెంట్లను తయారు చేస్తుంది. ప్రకాశం జిల్లా దొనకొండ దగ్గర ఈ యూనిట్ ప్రారంభమవుతుంది. దీనివల్ల 600 మందికి ప్రత్యక్షంగా, 1000 మందికి పరోక్షంగా ఉద్యోగాలు దొరుకుతాయి. భారత సైన్యానికి అవసరమైనటువంటి మిజైళ్లు, ఇతర ఆయుధాలను ఇక్కడ తయారు చేస్తారు. మరి ఈ యూనిట్ కోసం BDL రాష్ట్ర ప్రభుత్వానికి 1400 ఎకరాలు కావాలని అడిగింది. సంస్థ అధికారులు ఇప్పటికే దొనకొండ దగ్గర భూములను చూశారు. BDL DRDO సహకారంతో మిజైళ్లు, ఇతర ఆయుధాలను తయారు చేస్తుంది. మరి దీనికి సంబంధించి పూర్తి DPR అలాగే BDL ప్రభుత్వానికి ఇచ్చింది. మరి ఇప్పటికే భారత్ ఫోర్జ్ అనుబంధ సంస్థ కళ్యాణి స్ట్రాటజీస్ సిస్టమ్ లిమిటెడ్ కూడా ఒక యూనిట్ ఏర్పాటుకు రంగం సిద్ధం చేసుకుంది. మరి శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో 2400 కోట్లతో ప్లాన్ చేస్తున్నారు. ఈ యూనిట్లో అత్యాధునిక రక్షణ పరికరాలను తయారు చేస్తారు. ఈ రెండు యూనిట్ల వల్ల కూడా రక్షణ పరికరాల తయారీ, పరిశోధనలో రాష్ట్రానికి ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు వస్తుందని అధికారులు అంటున్నారు. చూద్దాం. నమస్తే.